కరీంనగర్ కృష్ణానగర్లోని అభయాంజనేయ స్వామి దేవాలయంలో ఈ రోజు నుంచి డిసెంబర్ ఇరవైవ తేదీ వరకు ప్రతిరోజు అయ్యప్ప స్వాములకు అన్నదానం నిర్వహిస్తున్నామని దేవాలయం ప్రధాన అర్చకులు తాటిచెర్ల హరికిషన్ శర్మ అన్నారు. ఈ సందర్భంగా తాటిచెర్ల హరికిషన్ శర్మ మాట్లాడుతూ గత ఎనిమిది సంవత్సరాల నుంచి దాతల సహాయ సహకారాలతో నిత్యం ఐదు వందల నుండి ఎనిమిది వందల మంది అయ్యప్ప స్వాములు అన్నదానం నిర్వహిస్తున్నామని, అదేవిధంగా వివిధ ప్రాంతాల నుండి పనులపై కరీంనగర్కు వచ్చిన అయ్యప్ప స్వాములకు అన్నదానం నిర్వహిస్తున్నామని, కావున భక్తులు వస్తురూపేణా ధనరూపేణా ఏదైనా దేవాలయంలో ఇచ్చి తమ పేరును నమోదు చేసుకోగలరని అన్నారు. ఈ కార్యక్రమంలోని సామా విజయ్ గురుస్వామి, నందకుమార్ గురుస్వామి తదితరులు పాల్గొన్నారు.
అన్నదానం కోసమై నేటి నుంచి కృష్ణానగర్ అయ్యప్ప స్వామి దేవాలయం నిర్మాణంలో ఉన్నటువంటి అయ్యప్ప దేవస్థానంలో గత ఎనిమిది సంవత్సరాలుగా నిర్వహిస్తున్నటువంటి అన్నదానం భిక్షా కార్యక్రమం నేటి నుంచి డిసెంబరు ఇరవయో తేదీ వరకు నిర్వహించడం జరుగుతున్నది. భక్తుల సహాయ సహకారంతో ఏడు సంవత్సరాలు పూర్తయిపోయింది. ఇది తొమ్మిదవ సంవత్సరం. భక్తులు ఈ సంవత్సరం కూడా వాళ్ళ సహాయ సహకారాలు అందించినట్టయితే ఈ నలభై రోజుల కార్యక్రమం నిర్విఘ్నంగా నిర్వహించడం జరుగుతుంది.
కృష్ణానగర్ ఆంజనేయ స్వామి గుడిలో ఇది తొమ్మిదవ సంవత్సరం అన్నదానం చేస్తున్నాము. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఎవరైనా దాతలు ఉంటే వస్తు రూపేణా కానీ ధన రూపేణా కానీ ఇచ్చి ఇలాంటి సహాయ సహకారాలు ఇచ్చి ఈ అన్నదానాన్ని నిర్విఘ్నంగా సాగేలా చూడాలని కోరుతున్నాము.